రెండు విషయాల్లో మనల్ని శుద్ధి చేయాల్సింది ఆయనే.
శుద్ధి చేయాల్సింది ఆయన.
నాకు ఇష్టమే అని ముట్టి అని ముట్టి ఈ స్పర్శ అనేది చాలా విలువైనది, ప్రాముఖ్యమైనది, విలక్షణమైనది.
నాకు ఇష్టమే నాకు ఇష్టమే అని
ఆయన స్పర్శ ఎంత అద్భుతమైన విడుదలంటే, యేసును మనం దాకినా మనల్ని యేసు దాకినా ఖచ్చితంగా విడుదల. నిన్నగాక మొన్న సంగారెడ్డిలో ఉన్నాను నేను, ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ ఓపెనింగ్కి పోయి. నాకు కన్ఫామ్ నా బాడీ తీరు నాకు అర్థమైపోతుంది. అప్పటికి రెండు రోజుల నుంచి ఒక బలహీనత చేత ఇబ్బంది పడుతున్నాను.
ఇబ్బంది తిరుగుతానే ఉన్నాను, తెంపు లేకుండా రెస్ట్ లేదు, తెంపు లేకుండా.
తిరుగుతానే ఉన్నాను, తెంపు లేకుండా, రెస్ట్ లేదు రెస్ట్ లేదు. దానికి తోడు ఆ రోజు చలి జ్వరం, మన పొయ్యిలో పెట్టి ఫ్రై చేస్తారే అట్లాగుందన్నమాట. ఫ్రై చేసినట్టుంది భయంకరంగా. మాట అట్లా మధ్యరాత్రి, అది దాదాపు రెండు గంటల ప్రాంతం.
అది దాదాపు రెండు గంటల ప్రాంతం.
ఆ కండిషన్ ఎలా ఉందంటే కనీసం ఒక పది రోజులు బెడ్ మీద నుంచి దిగే పరిస్థితి లేదు రేఖ మనకు అనిపించింది. ఆ జ్వరం చలి జ్వరం ఏముందిలే బ్రదర్ అంటారా? అలెగ్జాండర్ the great పోయింది, చలి జ్వరం దెబ్బకే పోయాడు. జ్వరం ఏముంది అంటారు, విష జ్వరాలు ఉన్నాయి, రకరకాల జ్వరాలు ఉన్నాయి. విచిత్రం, కొంతమంది అయితే వన్ డేలో జ్వరంలో పోయిన వాళ్ళు ఉన్నారు. డెంగ్యూ జ్వరం ఉంది, ఎంతమంది వెళ్ళిపోయారు, అంత డేంజర్ అయిపోయింది. కొంతమంది కొన్ని బలహీనతలు చెబితే ఆ క్యాన్సర్ అంత గొప్పది కాదుగా, క్యాన్సర్ వచ్చినోడు బాగానే ఉన్నాడు ఇప్పుడు. విచిత్రం, జ్వరాల వాళ్ళు పోతున్నారు. అలాగని జ్వరం వచ్చిన వాళ్ళు భయపడవాకండి, వామ్మ నేను పోతానేమో అని. అన్ని జ్వరాలు కాదులే, కొన్ని జ్వరాలు ఉంటాయి డేంజర్ జ్వరాలు. స్తోత్రం. నా కండిషన్ అలా ఉంది. అంతా నిద్రపోతున్నారు, పక్కన వ్యక్తిని లేపిన పాపం ఆయన అలిసిపోయి నిద్రపోతున్నాడు, లేచే పరిస్థితి లేదు. ఏం చేయాలా? ఆ నిశీది ఇంకేం చేస్తా, నీ చిత్తమే ప్రభా అని ఆయనే తలపోసుకుంటూ, నువ్వు వచ్చి నన్ను ముట్టి స్వస్థపరచయ్యా అనే ఓపిక కూడా లేదు. దీనంగా మౌనంగా ఆయనకి వెళ్ళి చూస్తా అలాగున్నా. తెల్లవారుజాముకు వచ్చాడు. ఒక్కొక్కడికి వెటకారంగా ఉంటుంది, వాగులో పడమని నాకెందుకు, నాకు జరిగింది నేను చెబుతున్నా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను పొందిన అనుభవం నేను చెబుతున్నా. చేతికి మళ్ళీ వచ్చిందో శరీరం రాదో అర్థం కావటంలా.
రెండు మాటలు మాట్లాడాడు. ఇక్కడే హాస్పిటల్లో జాయిన్ అవ్వాల్సి వచ్చింది అనేది నేను కన్ఫామ్ చేసుకున్నా. తిరిగి వెళ్ళే పరిస్థితి లేదు, ఎన్ని రోజుల్లో కూడా తెలియదు, అంత డేంజర్ అయిపోయింది. కానీ ఆశ్చర్యం, కనిపించి మాట్లాడాడు. ఎలా కనపడ్డాడు? ఫోటోలో ఉన్నట్టు కనపడ్డాడా? ఏ టైపులో కనపడా అడగొద్దు. నాకు ఎలా కనపడాలో అలా కనపడ్డాడు. నేను ఎలా కనపడితే గుర్తిస్తానో అలా కనపడ్డాడు. మాట్లాడాడు. ఆ మాటల్లో రెండవ మాట, ఇక నీవు వెళ్ళొచ్చు అన్నాడు. ఇక నీవు వెళ్ళొచ్చు అన్నాడు. ఇక నీవు వెళ్ళొచ్చు అన్నాడు. ఇంత ఇంత భయంకరమైన బలహీనత పెట్టుకుని నేను ఎట్లా ప్రయాణం చేసేది అన్నది నా ప్రశ్న. కానీ నువ్వు వెళ్ళొచ్చు అన్నాడు. అంటే ఏంటి? ఇది నీకు ఉండదు, వెళ్ళిపోను అన్నాడు. ఓపెనింగ్ చేసావు కదా, ప్రయాసపడి వచ్చావు కదా, దీనుల కోసమే కదా వచ్చావు, మంచిది, ఇక నువ్వు వెళ్ళొచ్చు అన్నాడు. అవకాశం దొరికింది, అందుబాటులోకి వచ్చాడు. కనపడ్డ కాడ నుంచి విపరీతమైన ఏడుపు. వదిలిపెడితే వెళ్ళిపోతాడేమని పోయి గట్టిగా పట్టుకున్నా, కౌగిలించుకున్నా. నువ్వు నన్ను నాకు అంతకుముందు కూడా కనపడి నన్ను మోసం చేసి వెళ్ళావు, నువ్వు నన్ను వదిలిపెట్టి వెళ్ళొద్దు, నన్ను మోసం చేయొద్దు అని పట్టుకుని ఏడుస్తున్నా. ఎప్పుడైతే అలా పట్టుకున్నానో ఆ సెకండ్లోనే నా మీద నుండి ఒక పెనుభారం అంతా అలా లేచి వెళ్ళిపోయినట్టుగా తక్షణమే అద్భుతమైన విడుదల, క్షణమే అద్భుతమైన విడుదల, ఆ స్పర్శలోనే స్పర్శలోనే ఆ స్పర్శలోనే ఆయన పట్టుకున్నాను, నన్ను విడిచి వెళ్ళొద్దు అని ఏడుస్తా ఉన్నాను.
సెకండ్లోనే నా మీద నుండి ఒక పెనుభారం అంతా అలా లేచి వెళ్ళిపోయినట్టుగా తక్షణమే తక్షణమే అద్భుతమైన విడుదల.
వెంటనే నాకు బాడీ అంతా తేలికైపోయి, అప్పటిదాకా నా బాడీ అంతా చలితోనూ ఉష్ణ అతి ఉష్ణంతోనూ గడగడగడలాడిపోతుంది. ఒక దెబ్బలో మొత్తం అలా నా మీద నుండి ఒక పెద్ద బరువు పక్కకి వెళ్ళిపోయినట్టుగా అలా తొలగిపోయింది.
దెబ్బలో మొత్తం అలా నా మీద నుండి ఒక పెద్ద బరువు పక్కకి తొలగిపోయింది.
క్లియర్గా నేను చూశాను, క్లియర్గా నేను చూశాను, క్లియర్గా నేను చూశాను. ఇక నార్మల్, నా బాడీ పూర్తి కండి కండిషన్లోకి వచ్చేసింది, నార్మల్ సెకండ్స్లో. ఎందుకు లేదు యేసు స్పర్శలో స్వస్థత? ఎందుకు లేదు యేసు చేతి స్పర్శలో స్వస్థత? అమ్మో, అసలు ఆయన ముట్టి ఏదో చెప్పి చేయాల్సిన అవసరం కూడా లేదు. ఆయన్ని మనం పట్టుకున్నా ఆయన మనం టచ్ చేసినా చాలు, అంతే. ఎంత అద్భుతమైన విడుదల అంటే తెల్లవారుజామునే ఇక మెల్ల ఇక కళ్ళు తెరిచా, నన్ను మోసం చేసి వెళ్ళొద్దు నువ్వు అని అంటా అంటానే కళ్ళు తెరిచా. ఆహా, ఈ నిద్రపోతున్నాడు అనుకుంటున్నారా? లేదు, తెలివిలోనే ఉన్నా, అర్థమవుతుంది.
ఎప్పుడైతే పూర్తిగా కళ్ళు తెరిచానో ఇటు పక్క నుంచి పాటిని పడతా ఉంది. అగాధ జలములు ఆర్పగలేని ప్రేమ జ్వాలను రగిలించినది, సంపూర్ణమైన సీయోనులో నన్ను చేరరమ్మని పిలిచినది, సంపూర్ణమైన
సీయోనులో నన్ను
చేరరమ్మని పిలిచినది, నీ కృప బాహుళ్యమే, నీ కృప బాహుళ్యమే, నీ ప్రేమ పరవశమే, నీ ప్రేమ పరవశమే, నా యేసయ్యా నీతో
నా జీవితం, నా యేసయ్యా నీతో నా జీవితం నిత్యము సంతోషమే,
నిత్యము ఆనందమే. దేవునికి స్తోత్రం. కనీసం వారం పది రోజులు బెడ్ దిగే పరిస్థితి లేదు అనుకున్నది. తెల్లవారి మళ్ళా ఇంకా రెడీ అయిపోయి మళ్ళీ మూడు వందల యాభై కిలోమీటర్లు ప్రయాణం చేసి నిన్న వచ్చి మళ్ళా ప్రార్థనా విషయాల్లో ఈ సాక్ష్యం చెప్పి మాట్లాడి మళ్ళీ ప్రేయర్ గార్డెన్ దగ్గరికి వెళ్ళి కొంత వర్క్ చేయించి మళ్ళీ ఇంటికి చేరా. మళ్ళీ పొద్దున్నే అక్కడికి వెళ్ళి మళ్ళీ ఇప్పుడు వచ్చి వాకింగ్ అవుతున్నా. దేవునికే మహిమ. ముడితే చాలండి, అటు శరీర దరిద్రమైన ఆత్మీయ దరిద్రమైన వదిలిపోయింది యేసునామంలో. అని ముట్టాల. నాకు అనిపించింది నిజంగా ఒక మాట అన్నాను దేవునితో, ప్రభా నువ్వు ఇలానే ఉంటాను అంటే ఈ బలహీనత ఇలానే ఉండటానికి ఇష్టపడతా ప్రభా, నువ్వు మామూలుగా చిక్కట్లేదు కదా, అంటే నువ్వు నాకు కనపడాలంటే నేను ఇంతసేపు కొలిమిలో ఉండాలా? సరే నువ్వు కనపడతా నాతోనే ఉంటానంటే ఇది బాగుంది నాకు, ఇట్లానే ఉంటా, కానీ నువ్వు వెళ్ళిపోవాకయ్యా, నువ్వు ఉండయ్యా. ఆ క్షణాన ఎవరు గుర్తురాలా, ఏమి గుర్తురాలా, ఎంత అద్భుతంగా ఉందో, ఎంత అద్భుతంగా ఉందో, ఎంత అద్భుతంగా ఉందో.